Welcome to D S P news. రాష్ట్రపతి అవార్డు గ్రహీత కత్తుల ఆనందరావు పదవీ విరమణ ఈ కార్యక్రమాన్ని పోతంశెట్టి రాంబాబు, జిల్లా అధ్యక్షులు ఎస్టియు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. అమలాపురం శాసనసభ్యులు ఐతాబత్తుల ఆనందరావు, పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ, పాముల రాజేశ్వరీదేవి, మాజీ జడ్పీ చైర్మన్ నామన రాంబాబు ముఖ్య అతిథులుగా పాల్గొనగా కుటుంబ సభ్యులు, బంధువులు, ఉపాధ్యాయులు అధిక సంఖ్యలో పాల్గొని అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
వచ్చింది. ఆయన వాళ్ళ అమ్మాయి కూడా మరి ఒక డాక్టర్గా మరి వైద్య సేవలు అందిస్తూ ఇలాగా అంటే వాళ్ళ కోడలు గారు కూడా మరి వైద్య సేవలో ఉన్నారు.
రాష్ట్రపతి అవార్డు గ్రహీత కత్తుల ఆనందరావు ఎంతో ఆనందాన్ని పొందానని, పిల్లలకు మెరుగైన విద్యను అందించి ఎంతోమంది శిష్యులను పొందానని, అభిమానులు, ఆదరాభిమానులు నాకు ఉన్నాయని ఆనందరావు ఆనంద బాష్పాలతో తెలియజేశారు.
ఈ విధంగా విద్య, వైద్యం అంటే సాధారణంగా ఎక్కడైనా ఆ ప్రపంచం కానీ, దేశం కానీ, ఊరు కానీ అభివృద్ధి చెందాలంటే విద్య, వైద్యం అనేది చాలా ప్రామాణికంగా తీసుకుంటాం. ఈ విధంగా వారి కుటుంబంలో విద్యనేమో ఈ ఉన్నత స్థాయికి తీసుకెళ్తే, వైద్య రంగంలో వారి కొడుకు కూడా మంచి వ్యక్తి.
కార్యక్రమంలో ఆనందరావును పుష్పగుచ్చాలతోనూ, గజమాలతోనూ, శాలువాలతోనూ ఘనంగా సత్కరించిన జిల్లా ఉపాధ్యాయ సంఘాలు, నాయకులు, అభిమానులు.
వేళ మండల శాఖ తరపున కానీ, జిల్లా శాఖ తరపున కానీ, రాష్ట్ర స్థాయి నాయకులతో మండలం వారికి ఈ అద్భుతమైన మరి చక్కని గౌరవం వస్తున్నందుకు మంచి సంస్కారంగా మరి ఈవేళ ఉద్యోగ విరమణ చేస్తున్న ఆనందరావు గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి ధన్యవాదాలు. జై ఎస్టీయు.
కోరుతున్నాం. వారికి తిరుమల బాలబాలాజీ గారు పుష్పగుచ్చం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రాజులపాలెం సర్పంచ్ కె యేసుబాబు గారిని వేదిక
పనిచేస్తామో ఆ, తప్పనిసరిగా మన కుటుంబం కూడా అదే రీతిలో అద్భుతమైన ఫలితాల్ని మరి చదివిస్తున్న వ్యక్తి ఆయన ఈవేళ మరి మోడల్గా తీసుకోవాలి. ఆయన అంతా పూర్తి కాలాన్ని మరి పాఠశాలకు వినియోగించినా కానీ ఈవేళ వారి పిల్లలు ఒక మహోన్నతమైన స్థాయి, అంటే వృత్తి కోసం, మన పొట్ట పోషించుకోవడం కోసం డబ్బులు సంపాదించి ఏదో విధంగా బ్రతకడం లేదు. మరి అలాంటిది పది మందికి ప్రాణాల్ని ఆ,
తిప్పారావు రాజు గారిని ఆయన గురించి రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాం.
గల్లా కనకరావు గారు కూడా వేదిక రావాల్సింది కోరుతున్నాం. బాలయ్య గారు.
నేటి కార్యక్రమం బాధ్యులు జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ, అలాగే జిల్లా బాధ్యులు మన నేరేడుమిల్లి సత్యనారాయణ గారు, మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా.
Chopped in life journey of a teacher. Our beloved teacher, Anandrao Garu, we have worked in the, the field in education dedicated for many years. And his life has shown that knowledge is not a limit, but the true teachers are those who have the ability to share it. And I will give one of the example here, one of the biggest achievement in the life. Already M U S was giving one of the example about the strength increment. That is the same example I am giving here. And when he was came to Chillinga at the elementary school, we have the strength of the thirty-five students only. And within the one year, he increased the strength to seventy-five students. That is the biggest achievement as we started in the that small village. Area are more peaceful in life. It is dedicated from my side, and also my brother, Mister Naresh, he is also part of the team. And I am giving.
మరి ఆనందరావు గారిని ఉద్దేశించి వాళ్ళ గురువు గారు జనార్దన్ స్వామి గారిని, బందా కామేశ్వర గారు, జిహెచ్ఎం గారిని వేదిక మీద రావాల్సిందిగా
కొడుకులమ్మని కూతుర్లమ్మని వారికి మరి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ ఈ కార్యక్రమంలో కూడా మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు మరొక్కసారి టీచర్స్ బృందానికి.
పనిచేసినటువంటి వ్యక్తి ఆనందరావు గారు. అందుకోసమే ఉపాధ్యాయ వృత్తిలో నేను బాగా పనిచేసాను అని అనడానికి నిదర్శనంగా మండల స్థాయిలో, జిల్లా స్థాయి.
ఇల్లు కడితే జీతం ఈ పిల్లలకి ఖర్చు పెడుతున్నారేమో అనుకునేదాన్ని నేను. అంత యాక్టివిటీ చేసేవారు అనమాట. చాలా ఆయన యొక్క ఆదర్శ భావాలు చూస్తే ఎప్పుడూ కూడా మరి పేద విద్యార్థుల్ని కానీ ప్రతి ఒక్కరిని ఆయన చదివించి ప్రయోజనం చేయాలన్న ఒక ఆలోచనతో మరి చాలా కష్టపడి పైన ఉపాధ్యాయులకు దారిలో మాస్టర్ ఎదురు పడితే శిష్యులకు నమస్కారం పెట్టేటప్పటికి వారు ఎంతో పరవశించిపోతారు. ఎందుకంటే నా దగ్గర చదువుకుని ఇంత ప్రయోజకులు అయ్యారా, ఒక రాజకీయ రంగం అవనండి, ఒక ఉద్యోగ రంగం అవనండి, ఏ రంగంలో కూడా ప్రయోజకులు అయ్యి ఎదురుపడి గురువుగారు కోరుకుంది గురుదక్షిణ ఒకటే. ఆయనకి సానుభూతితో మనం ఒక నమస్కారం పెట్టామంటే ఆయన ఇంకా ఎంతో పొంగిపోతారనమాట. అంటే నా శిష్యులు ఇంత ప్రయోజకులు ఎవరు కదా అన్న ఒక ఆనందాన్ని తల్లిదండ్రుల కన్నా ఎక్కువ ఆనందం వారికి ఉంటుంది. మరి ఆయన చేతిలో అనేక మంది చదువుకుని మరి చాలా మంది మంచి మంచి ఉద్యోగాలు చేసుకుని అనేక మంది ప్రయోజకులు అవ్వారు. అలాగే మా మాస్టర్ అలాగే బయట స్కూల్లో ఎలా చక్కదిద్దారో ఇంట్లో కూడా బిడ్డలు కూడా అలాగే మరి వారు.
కోరుతున్నాం. బాబా గారు.
మరి ముఖ్య అతిథిగా మరి ఆనందరావు గారు రావటం కూడా చాలా గర్వకారణం. జిల్లాలో.
Hello, okay, on the E V E V.
ఏ పని చేయడానికైనా ఓర్పు, సహనం. శ్రీమతి వెంకటేశ్వరి గారి కృషి అనిర్వచనీయం, అమూల్యం, అమోఘం. ఎక్కడిది సహనం, ఎక్కడిది ఓర్పు, మీకెక్కడి?
అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఉపాధ్యాయ వృత్తి అంటే చాలా గొప్ప వృత్తి. ఉపాధ్యాయుడు అంటే గురువు గారు, గురువు అనే స్థానం ఇస్తారు. మాస్టర్ గారు బాగున్నారా, గురువు గారు నమస్కారం అని చెప్పి అందరూ ఎక్కడికి వెళ్ళినా ఎదురొచ్చి మరి ఆయన్ని పలకరిస్తారు. గురువు స్థానం అది గొప్పది, ఇక దేనికి గొప్పదనం లేదు, చరిత్రలో లేదు. అందుకే ఉపాధ్యాయుడిగా పనిచేయడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే అన్నిటికంటే తృప్తికరంగా పనిచేసే ఉద్యోగం కూడా ఉపాధ్యాయ ఉద్యోగం. ఎందుకంటే పాఠాలు బోధించడం, పిల్లల్ని తీర్చిదిద్దడం అనేది చాలా గొప్ప విషయం కాబట్టి. కానీ మాస్టర్ గారు ఆనందరావు గారు చూస్తే మరి ఎన్నో అవార్డులు ఆయన తీసుకున్నారు సర్వీసులో. రాష్ట్రపతి నుంచి కింద అన్ని అవార్డులు ఆయన తీసుకున్నారంటే ఆదర్శవంతులు ఎంతో మంది మనకు అవసరం. ఈ సందర్భంగా ఆనందరావు మాస్టర్ గారికి, శ్రీమతి గారికి ఒక రిటైర్మెంట్ ఈ యొక్క పక్ష శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వారికి మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని ఇవ్వాలని, అలాగే ఆయన కుటుంబం కూడా చాలా, పిల్లలు కూడా ఆయన బాగా తీర్చిదిద్దారు. అందులో చూశాను కార్డులో డాక్టర్లుగా చాలా మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. అంటే భగవంతుడు మీతో ఉన్నాడు, మీరు మంచివారు కాబట్టి మీతో భగవంతుడు ఉండి ఇంత గొప్పగా మీ కుటుంబం ఉన్నందుకు కూడా సంతోషిస్తూ మరొకసారి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. బాయ్.
సర్వీసు చాలా ప్రధానమైంది. ఆయన ఆయన సర్వీసును గుర్తించి రాష్ట్రపతి అవార్డు కూడా రావడం జరిగింది. అంటే ఆయన ఎంత ఈ యొక్క వృత్తిలో ఆయన చేసినటువంటి సర్వీస్ ఏంటనేది ప్రభుత్వం గుర్తించడమే కాకుండా నిజంగా ఈ యొక్క టీచర్స్ అసోసియేషన్ కూడా చాలాసార్లు ఆయన గురించి చెప్పడం జరిగింది. అటువంటి ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఆయన ఈరోజు రిటైర్ అవుతున్నారంటే రిటైర్మెంట్ అనేది తప్పనిసరి. ఎవరికైనా ఉద్యోగంలో ఉన్నటువంటి వ్యక్తి జాయిన్ అయిన రోజునే ఆయన రిటైర్మెంట్ డేట్ కూడా నిర్ణయించడం జరుగుతుంది. అంచేత రిటైర్మెంట్ కంపల్సరీ. ఆ రిటైర్మెంట్ అనేది రెండు మూడు రకాలుగా ఉంటుంది. దాంట్లో ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా, పనిష్మెంట్స్ లేకుండా రిటైర్ అవడం అనేది ఒక గొప్ప విషయంగా చెప్తున్నాం. అంచేత ఈ టీచర్ వృత్తిని ఎంతో గొప్పగా చేసి ఆయన ఈ ఆయన చేసినటువంటి సర్వీస్, ఆయన ఆయన చెప్పినటువంటి స్కూల్లో పిల్లలు ఈ రోజున ఎంతోమంది ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉంటుంటారు, మంచి మంచి సర్వీస్కి వెళ్ళి ఉంటారు. ఆయన చేసినటువంటి సర్వీస్ని మర్చిపోలేమని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
Bharati గారికి, నేటి ముఖ్య అతిథులు అమలాపురం గౌరవ శాసనసభ్యులు ఆనందరావు గారికి, పీగన్నవరం శాసనసభ్యులు గౌరవ బత్తుల వెంకయ్యమ్మ తల్లిదండ్రులకు హృదయపూర్వక నా జీవితాంతం ఈ విధంగా సమాజానికి అందించినటువంటి వారిరువురికి, ఒక ఉపాధ్యాయుడిగా నన్ను రూపొందించినటువంటి మా గురువులు ముఖ్యంగా కర్రా కామేశ్వరం గారు. రెండవ వ్యక్తి ఎవరంటే జనార్దన స్వామి గారు మన మధ్యనే ఉన్నారు సార్. ఇక్కడ సార్ ఒకసారి సార్ జనార్దన స్వామి గారు సార్ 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 నేను అనేక మంది విద్యార్థులను గుర్తుండవచ్చేమో కానీ నాకు మాత్రం ఆయన ఎల్లప్పుడూ గుర్తే. ఎందుకంటే పద్యం రాకపోతే అక్కడ వచ్చాను సార్, పద్యం రాకపోతే దగ్గర గుర్తుపెట్టి చెప్తున్నటువంటి వ్యక్తి మా జనార్దన స్వామి గారిని నేను జీవితంలో మర్చిపోలేను. పంతొమ్మిది ఎనభై ఆరు జూన్ ఏడో తేదీన ఊడుముడి వంకంటే తెలియక ధన్యవాదాలు తెలియజేస్తూ ముఖ్యంగా ఒక విషయం చెప్తాను సార్. నేను ఈ ఉపాధ్యాయ వృత్తి నేను నలభై ఏళ్ళ క్రితం ఎలాగా ఉద్యోగంలో చేరినప్పుడు ఉన్నానో ఇప్పుడు కూడా అలాగ ఉంటా. కారణం ఏంటంటే కొన్ని కొన్ని ఆలోచనలు నాలో ఉన్నాయండి. కానీ ఆలోచనలు కొంతమంది తెలియకపోవడం వల్ల ఏంటి ఇతను ఎలా ఎలా చేస్తాను అనుకుంటారు. కానీ ఒక పరిపూర్ణమైన ఒక పరిపూర్ణమైన ఫలితాలు సాధించినప్పుడు ఆనందరావు మేస్త్రి ఏంటో అందరికీ తెలుస్తుందండి. నేను ఉపాధి వృత్తి అనేది పవిత్రంగా భావించాను, ఉన్నతంగా భావించాను, అన్నిటికంటే ఎక్కువగా ప్రేమించాను. ఎంత ప్రేమించానంటే నా తల్లిదండ్రుల్ని, నా కుటుంబ సభ్యుల్ని కంటే ఎక్కువ ప్రేమించాను సార్. అందుచేతనే ఎవరు ఏమన్నా కానీ నేనేం బాధపడలేదండి. ఇంట్లో అప్పుడప్పుడు మేడం కూడా నన్ను కొంచెం అప్పుడప్పుడు కూడా నన్ను అదే ఏంటంటే కొంచెం దాని ఏమైనా అర్థంగా ఉంటుంది, ఒక సామాజిక సేవగా భావించాను. అటు సందర్భంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి కష్టం ఉన్నప్పటికీ, ఎటువంటి ఆర్థిక సవాళ్ళు ఉన్నప్పటికీ, ఏదైనా కాక రాజ్యాంగం కానీ శాసనంలో కానీ మార్పులు చేర్పుంటే మా లాంటి యొక్క సేవ అనుకుంటే కలిసిపోయాను. రెస్ట్ కావాలి సార్ నాకు. కాబట్టి మీ శాస్త్ర జీవితాన్ని నేను విశ్రాంతి తీసుకుంటూ మరింత సామాజిక సేవలు ఉంటాయని ఆశిస్తూ, ఎంతమంది ఈరోజు నేను అభిమానాన్ని ప్రేమగా ఉన్నాము. కొంతమంది నా తోటి మిత్రులు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా నన్ను ప్రోత్సహించి అభినందించారు. కాబట్టి ఈ రోజు స్థాయి వరకు వచ్చాను. ముఖ్యంగా మా పత్రికా రంగానికి నేను చాలా చాలా కృతజ్ఞత భావం కలిగి ఉంటున్నాను సార్. నేను చేసే ప్రతి కార్యక్రమాన్ని కూడా పేపర్ ద్వారా ప్రకటించి, ముఖ్యంగా సార్ అమలాపురం, అంబాయిపేట, గన్నవరం ప్రతి ఒక్కరు కూడా పత్రిక సభ్య వారికి ఎల్లప్పుడూ నేను కృతజ్ఞత కలిగి ఉంటానండి. మరి సమయభావం దృష్టిలో పెట్టుకుని విరమిస్తానని తెలియజేస్తూ thank you sir.
Retire అవుతున్న గురువు గారికి ఆయన గురువు గారు కుర్చీలో కూర్చోబెట్టి సన్మానం చేయడం అనేది చాలా అరుదుగా కనిపించే విషయం. మా కత్తుల ఆనందరావు గారు లెక్కల్లో మర్చిపోయారు ఆనందరావు గారు. మీరు అంతటి ఉపాధ్యాయ వృత్తిని ప్రస్ఫుటంగా ప్రతిబింబిస్తున్న స్వామి గారికి ఆయన నూతన వస్త్రాలు బహుకరించి ఆయన సన్మాన మహోత్సవానికి ముందు ఆయన గురువు గారిని సన్మానించి ఆయన పవిత్ర ఉప- ఉపాధ్యాయ హృదయాన్ని మరొక్కసారి ప్రజ్వలింపజేశారు. ఇప్పటి వరకు ఒక ఉత్తమ ఉపాధ్యాయుడిగా, ఉత్తమ తండ్రిగా, ఉత్తమ బోధకుడిగానే మీరు మరి గురువు అనుకున్నాం. ఈ విషయం గురువు గారి చేతుల మీదుగా మొదటి సన్మానం చేయించుకోవడం కూడా అరుదైన విషయంగా భావిస్తూ ఈ విషయంలో కూడా ఆనందరావు గారికి అభినందన. శ్రీమతి పాము రాజేశ్వరి గారు మరియు ఆయన అభిమాని గారు, అలాగే జనసేన నాయకులు తిరిగి వెంకటేశ్వరరావు గారు, అలాగే విద్యాశాఖ అధికారులు, పుర ప్రముఖులు, సంఘ నాయకులు, వివిధ పార్టీల యొక్క నాయకులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమానికి ప్రత్యేక శోభను చేకూర్చారు. అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఇంత చక్కటి కార్యక్రమానికి ఉద్దేశించి చేసినటువంటి నిడుమోలు శాసనసభ్యులు కూడా ఎస్సీఓ పి గన్నవరం శాఖ తరఫున
ఉత్తమ ఉపాధ్యాయు అవార్డునిచ్చిన భరతమాత కీర్తి కిరీటంలో కలికిత రాయిగా నింపింది. రెండు వేల ఒకటో సంవత్సరం ఆగస్టు పది ఆగస్టు పదిహేనవ తేదీన సంవత్సరంలో పద్మశ్రీ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారి చేతుల మీదుగా పొందారు. రెండు వేల నాలుగవ సంవత్సరంలో అప్పటి అమలాపురం రెండు వేల నాలుగవ సంవత్సరంలో ఉపాధ్యాయ రత్న అవార్డును అందుకున్నారు. రెండు వేల
ఇలా చూడండి, స్ట్రైట్ గా చూడండి.
మనస్సును చాటుకుంటున్నారు. ఐపీఎస్, ఐఆర్ఎస్, డాక్టర్లు, టెక్స్ట్ బుక్ రైటర్స్, ప్రతిభ గల విద్యార్థులను గౌరవించినారు. వీరి బోధనా సేవలు కేవలం విద్యార్థులకే పరిమితం కాదు. అక్షర గోదావరిలో పల్లసిద్ధుడిగా, అక్షర సంక్రాంతిలో మరో విద్యాక్రాంతిగా నిలిచి ఎందరో వయోజనులను అక్షరాస్యులుగా మలచిన అత్యున్నత వ్యక్తి ఆనందరావు గారు.
Pothamsetti Dorababu, doctor S T U doctor B R Ambedkar Konaseema జిల్లా శాఖ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈ రోజున శ్రీ కత్తుల ఆనందరావు గారు ఉద్యోగ విరమణ కార్యక్రమం సత్యనారాయణ గార్డెన్స్ నందు అంగరంగ వైభవంగా జరగడం జరిగింది. ఆనందరావు గారు తన పనిచేసిన కాలంలో ఉద్యోగంలో చేరినటి నుంచి కూడా పదవీ విరమణ పొందే వరకు ఎంతో ఆనందంగా ఉత్సాహంగా పనిచేశారు తప్ప ఏదైనా ఆందోళన లేకపోతే ఒత్తిడి ఎదుర్కొని పనిచేసినట్టుగా కాకుండా ఎంతో సంతోషంగా తన వద్ద ఏ పాఠశాలలో చేరినా సరే పిల్లల్ని ఎన్రోల్మెంట్ చేయడం, పిల్లలకి మంచి సాంస్కృతిక కార్యక్రమాలు విద్యతో పాటు కోకరిక్యులర్ యాక్టివిటీస్ నేర్పించడం ద్వారా అనేక రంగాల్లో పిల్లల్ని తీర్చిదిద్దారు. ఆయనతో పాటు వారి కుటుంబాన్ని కూడా విద్యారంగం కాకుండా వైద్య రంగంలో ప్రవేశపెట్టి వారి పిల్లలందరినీ కూడా వైద్య రంగంలో ఇవాళ పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళ కుటుంబం అంతా కూడా వైద్య వైద్యులుగా పనిచేస్తూ సమాజానికి సేవ చేస్తూ ఉన్నారు. ఈయన ఈ పదవీ విరమణ సందర్భంగా ఉద్యోగంతో నిర్వహిస్తూ సామాజిక కార్యక్రమాలు కూడా అనేక సామాజిక కార్యక్రమాలు కూడా చేసినటువంటి వ్యక్తి. సామాజిక కార్యక్రమాల ద్వారా మదర్ తెరేసా గారిని ఆదర్శంగా తీసుకుని అనేక సామాజిక కార్యక్రమాలు చేయటం, అదేవిధంగా అన్ని ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి అన్ని రంగాలు అన్ని అన్ని వైపులా కృషి చేసినటువంటి వ్యక్తి. ఆయన పదవీ విరమణ సందర్భంగా ఒక విద్యా సంఘాన్ని, విద్యాశాఖ ఒక తీరని లోటు అయినప్పటికీ కూడా ఆయన భావి జీవితం ఎంతో ఆయుర ఆరోగ్యాలతో ఆనందాలతో ఉండాలని చెప్పి ఎస్టీయు జిల్లా శాఖ పక్షాన కోరుకుంటూ మీ ద్వారా ఆయనకు మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
Pallamraju, S T U doctor B R Ambedkar Konaseema జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఉపాధ్యాయ వృత్తిలో మరి అత్యున్నతమైనటువంటి జాతీయ అవార్డు పొందినటువంటి శ్రీ కత్తుల ఆనందరావు గారు మరి ఈ రోజు ఉద్యోగ విరమణ చెందుతున్న సందర్భంగా ఎస్టీయు జిల్లా శాఖ పక్షానికి ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి కత్తుల ఆనందరావు గారు అనేక వేల మంది విద్యార్థులను ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దడం, అదేవిధంగా ఆయన ఎక్కడ పనిచేసిన పాఠశాల ప్రాంతంలో ఉన్నటువంటి తల్లిదండ్రులని తో సమావేశమై అక్కడ ఉన్నటువంటి పాఠశాల అభివృద్ధికి విశేషమైనటువంటి కృషి చేయడం జరిగింది. మౌలిక వసతుల కల్పనలో కానీ, నాణ్యమైనటువంటి విద్యను అందించడంలో కానీ, అదేవిధంగా పేద విద్యార్థులకు తన యొక్క సహాయ సహకారాలు అందించి వారిని ఉన్నత పౌరులుగా తీర్చిదిద్దడంలో చాలా దిట్ట. అంతేకాకుండా ఆయన సాంస్కృతిక కార్యక్రమాలు ఏది ఏర్పాటు చేసినా మరి అల్లూరి సీతారామరాజు పాత్ర ద్వారా అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి అనేక తరబేతి ఇవ్వడం, ఆయన అందరినీ ఆకట్టుకోవడం అనేటువంటి జరుగుతుంది. పాఠశాల అయిపోయిన తర్వాత కూడా ఒక గంట పాటు విద్యార్థులకు ఉత్తమమైనటువంటి విద్యను కూడా అందించేటువంటి సాంప్రదాయాన్ని నెలకొల్పినటువంటి కత్తుల ఆనందరావు గారు రిటైర్మెంట్ సందర్భంగా వారి భావి జీవితం మరింత ఉన్నతంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పి గన్నవరం నియోజకవర్గంలో పి గన్నవరం మండలంలో పోతవరంలో చేసి ఉపాధ్యాయ వృత్తిగా ఎంతో ఫార్టీ ఇయర్స్ సర్వీస్ చేసినటువంటి కత్తుల ఆనందరావు గారు రిటైర్మెంట్ ఫంక్షన్ రావడం జరిగింది. ఆయన చేసినటువంటి సర్వీసు ఆయన ఏ స్కూల్లో చేశాడో ఆ అన్ని స్కూల్లో కూడా ఎంతో పిల్లల పట్ల మంచి సదుద్దేశంతో వాళ్ళని ఎంతో తీర్చిదిద్దినటువంటి మహా వ్యక్తి. ఎందుకనంటే ఆయన యొక్క సర్వీస్ను పిల్లల పట్ల ఏ విధంగా చేశాడనేది ఆయన సర్వీస్ను గుర్తించి ప్రభుత్వం వారు పదహారు అవార్డులు ఇవ్వటం జరిగింది. అంటే అంత ఉత్తమ ఉపాధ్యాయ వృత్తిని చేపట్టినటువంటి ఆనందరావు గారి రిటైర్మెంట్కి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. దీంట్లో ఇంకా ఇంకో ప్రత్యేకత ఏంటంటే పి గన్నవరం నియోజకవర్గంలో పి గన్నవరం మండలంలో సంబంధించినటువంటి పోతవరం గ్రామంలో ఆయన రిటైర్డ్ అవడం అనేది మనం చాలా ఆనందంగా భావిస్తున్నాం. అటువంటి ఉపాధ్యాయ వృత్తికి వన్నె తెచ్చినటువంటి ఆనందరావు గారి రిటైర్మెంట్ ఫంక్షన్కి వచ్చి దాంట్లో పాల్పంచుకోవడం ఒక ఆనందంగా భావిస్తూ.
ఆనందరావు, పి గన్నవరం మండలం నిరంజనపురం స్వగ్రామము. మరి నేను చేస్తున్నటువంటి ఈ నలభై సంవత్సరాల విద్యా బోధనలో నా టీచర్, నా భార్య అయినటువంటి శ్రీమతి విజయశ్రీ మరి టీచర్గా పనిచేస్తుంది. మరి ఆమె కూడా నా యొక్క సపోర్టు, తన యొక్క సపోర్టు ఉందని ఈ సభంగా తెలియజేస్తున్నాను. ఎంచేతనంటే మరి తను ఒక ఉపాధ్యాయురాలు కాబట్టి నన్ను అర్థం చేసుకుని ఏ కార్యక్రమం చేసినా సమాజం కోసం, పిల్లల కోసం ఏమి సేవ అది అది అవసరమైనటువంటి సేవలు చేస్తున్నప్పటికీ తాను కూడా సహకరించింది. ఈ ఆర్థిక సమస్య ఉన్నప్పటికీ పిల్లలు చేస్తున్న కృషి ఈ ఎంతో ఆనందం కలిగించింది. అనేక రకాలైనటువంటి పేద పిల్లలకు ప్రతిభ అవార్డులు, ప్రతిభ క్యాష్ ప్రైజులు, అలాగే మరి పాఠశాల విద్యార్థులకు మరి అన్ని అన్ని కంచాలు, తర్వాత బెల్ట్, టైలు ఎన్ని ఇచ్చామంటే, మరి పుస్తకాలు ఇచ్చామంటే వేలాది రూపాయలతోటి, అలాగే వార్షికోత్సవం నిర్వహించామంటే, మరి కల్చరల్ యాక్టివిటీ నిర్వహించామంటే వేలాది రూపాయలు ఖర్చు అవుతుంది. మరి మేము ఈ విధంగా వేలాది రూపాయలు ఖర్చు చేస్తున్నామంటే దాని వెనకాల ఏంటంటే ఇటువంటి సేవా కార్యక్రమం కూడా తన వంతు సహకారం ఉందని తెలియజేస్తూ, మరి భారతదేశము అత్యున్నత పురస్కారం అంటే మరి జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు తీసుకోవడం నా జీవితానికి ఒక మైలురాయిగా భావిస్తూ, అదేవిధంగా ఈరోజు సన్మాన కార్యక్రమం కూడా మాకు ఒక రకమైన మైలురాయిని, ఒక తృప్తినిచ్చిందని చెప్పి తెలియజేస్తాను.
మాస్టర్ అంటే నిరంతర కృషి వాళ్ళండి. అంటే నిరంతరము పిల్లల కోసము, చదువు కోసము, స్కూల్ కోసమే ఎక్కువ కృషి చేశారండి. ఆయన సెలవు రోజు కూడా స్కూల్కి వెళ్ళిపోయి పిల్లలకు పాఠాలు చెప్పడము, పిల్లలు అంటే మా పిల్లలు ఎక్కడో బయట చదవటం వల్ల ఇంకా సెలవులు కూడా పిల్లల కోసం, ఆ బడిలో పిల్లల కోసమే ఖర్చు పెడుతూ, అలా డబ్బుల విషయమే కాకుండా అన్ని విషయాల్లోనూ యానివర్సరీ చేయటము, పిల్లలకి నవోదయ పరీక్షలు రాయించటము, టాలెంట్ టెస్టులు రాయించటము, స్కూల్లో వార్షికోత్సవాలు జరిపించటము, ఇంక ఈ కార్యక్రమాలతోటే ఉండేవారండి మాస్టారు.
ఇలా ఉంటూ పిల్లల్ని ఎంత ఎంత డెవలప్ చేస్తే అంత ఆనందపడేవారండి. మేము కూడా మా పిల్లలు మేము కూడా సర్లే ఇంకా ఆయన ఆనందమే ముఖ్యం అనుకుని ఇంక మేము కూడా ఏమనేవాళ్ళం కాదండి. ఇంకా ఆయన సెలవు అని స్కూల్ అని ఏం లేకుండా బడిలోనే ఉండేవారండి. ఇంకా సమ్మర్ వచ్చిందంటే ఆయన మధ్యాహ్నం ఇంక ఇంటికి రాకుండా స్కూల్లో ఉండిపోయండి. ఈ యానివర్సరీ కోసం, వార్షికోత్సవాల కోసము ఆ కొరియోగ్రాఫ్ చేయటము, తర్వాత పిల్లల్ని ప్రతి చో- ఆ పిల్లల్ని ఎక్స్కర్షన్ తీసుకెళ్ళడము, ఆ పిల్లలకేమో టాలెంట్ టెస్ట్లకు ప్రిపేర్ చేయటము అన్నీ చే- చేస్తూ ఉండేవారండి. అంత కృషి చేసి అవార్డు తీసుకున్నారు. అందుకు మాకు అందరికీ ఆనందంగా ఉంది. అదే ప్రకారంగా ఇప్పుడు ఈ రిటైర్మెంట్ కూడా ఫంక్షన్ కూడా దేవుడు అలాగే ఏర్పాటు చేసి ఆ యూనియన్ తరపు యూనియన్ బాగా కలిసి వచ్చండి. ఎస్టీ యూనియన్ వల్ల మాస్టర్ ముందుకు వెళ్ళారండి. వెళ్ళి సక్సెస్ఫుల్ చేసి ఈరోజు మ్యారేజ్ కంటే ఎక్కువగా గ్రాండ్గా జనం అందరూ మొత్తం అన్ని మండలాలు అన్ని ఏరియాలు అందరూ మాస్టర్స్ ఎన్ని స్కూల్ చేశారు అన్ని స్కూల్ జనం ఉమ్, మా మండలాలు మొత్తం చాలా జనం వచ్చారండి. వే వేల మీద వచ్చారు. ఇంత జనాన్ని అసలు మ్యారేజ్ కూడా పిల్లరు. మ్యారేజ్ మినిమం వెయ్యి పదిహేను వందలు ఓ ఐదు వందలు అలా పిలుచుకుంటారు. కానీ పిలిచిన వాళ్ళు అందరూ వచ్చారు. ఈ కార్యక్రమం సక్సెస్ చేశారు. మాకు ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.